బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ysr congress party బలోపేతమే లక్ష్యంగా బలహీన వర్గాలను కూడగట్టి పార్టీ తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని తూర్పుగోదావరి జిల్లా ysr congress party బీసీ సెల్ అధ్యక్షుడు కొండపల్లి దుర్గారావు అన్నారు. కోరుకొండ మండలం గాడాల గ్రామానికి చెందిన రజక సామాజిక వర్గ నాయకుడు కొండపల్లి దుర్గారావును ysr congress party తూర్పుగోదావరి జిల్లా బీసీసీఎల్ అధ్యక్ష పదవిలో పార్టీ నియమించింది. ఈ సందర్భంగా దుర్గారావు మాజీ మంత్రి, జిల్లా ysr congress party అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాను మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
తూర్పుగోదావరి జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిగా నియమించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు మన చెల్లుబోయిన వేపు వేణుగోపాలకృష్ణ గారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఒక సామాన్య కార్యకర్త నుంచి మరి ఈ స్థాయికి నేను రావడానికి కానీ, నన్ను ఈ స్థాయిలో కూర్చోబెట్టడానికి కానీ కారణం మన రాజానగరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు అని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాను. నిజంగా జక్కంపూడి కుటుంబానికి నేను ఎప్పుడు కూడా జీవితాంతకాలం రుణపడి ఉంటాను. నన్ను ఈ స్థాయిలో పెట్టి నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పినందుకు నేను కంపల్సరిగా ఆ బాధ్యతను నెరవేరుస్తూ మరి వాళ్ళకి ఏదైతే నాకు ఈ బాధ్యత కట్టబెట్టడానికి అన్ని విధాలుగా కృషి చేసినటువంటి జక్కంపూడి కుటుంబానికి మరీ మరీ కృతజ్ఞతలు మళ్ళీ చెప్పుకుంటూ మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో, కూటమిలో భాగంగా సూపర్ సిక్స్ అని చెప్పేసి అని పథకం ఇవ్వడం జరిగింది. అందులో సూపర్ సిక్స్లో మరి బీసీలపై యాభై సంవత్సరాలు పెన్షన్ అవ్వచ్చు, అదేవిధంగా బీసీ మహిళా మహిళా తల్లులందరూ కూడా అకౌంట్లో పదిహేను వందల రూపాయలు వేయడానికి అని చెప్పేసి అని ఆ రోజు చెప్పడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా అది ఏవి కూడా చేయకపోవడం పక్కన పెట్టి మరి బీసీలు ఊసు కానీ బీసీల మాట కానీ మళ్ళీ ఎప్పుడు బడ్జెట్లో కానీ దీంట్లో కానీ పెట్టకపోవడం అన్నది చాలా దురదృష్టమైన పరిస్థితి. మరి నాకు ఈ ఈ బాధ్యత అప్పచెప్పినందుకు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా ఒక ఐక్యతగా తీసుకొచ్చి ysr congress party వైపున పనిచేస్తూ మరి ఏ అయితే ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో హామీలన్నీ కూడా నెరవేర్చకపోతే రోడ్డులు ఎక్కి మేము ధర్నా చేయడానికని మేము సిద్ధంగా ఉన్నాం. మరి కంపల్సరీగా బీసీలకి అయితే ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చాలి. ఇప్పటికే ఎనిమిది నెలలు టైం అయింది. టైం యొక్క విలువని మీరు వినియోగించుకుంటున్నారు తప్ప మీరు ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయకపోవడం అన్నది చాలా దురదృష్టకరం అని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, మరి బీసీలు అందరూ కూడా ఒకే తాటి మీద తీసుకొచ్చి బీసీలు అందరినీ కూడా ఒక్కసారి జిల్లా బీసీ సమావేశం కూడా, రౌండ్ టేబుల్ సమావేశం కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సమావేశంలో మరి గౌరవనీయులైన తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు వేణుగారిని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారిని కూడా ఆ సమావేశానికి మేము పిలుస్తాం. పిలిచి మరి మా కార్యవర్చన ఏంటన్నది త్వరలో మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాం.